హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఒక స్టీల్ కోటింగ్ ఉండే వజ్రం లాంటి రాయి ఫ్రెండ్స్ ఇది. వజ్రం ఎలా ఉందో అలాంటి రాయి ఫ్రెండ్స్. వజ్రం కావాల్సిన రాయి కాకపోతే లక్కుగా మిస్ అయిపోయింది. కా మనకి ఇలాంటి రాయి మనకు దొరికింది ఫ్రెండ్స్ అడవికి పోతే. చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. ఒక స్టీల్ కోటింగ్ ఉండే రాయి ఫ్రెండ్స్ ఇది. వజ్రం ఎలా ఉందో అలాంటిది జస్ట్ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. వజ్రం కన్నా కాంతిగా మెరుస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. వజ్రం కావాల్సిన రాయి ఫ్రెండ్స్, కాకపోతే కాలేదు, లక్కుగా మిస్ అయిపోయింది. ఇలాంటి రాయి వజ్రం అయితే ఎంత బాగుండు ఫ్రెండ్స్, కావాలని మనం ఆశించుదాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఈ రాయి కూడా. ఒక స్టీల్ కోటింగ్ ఉండా బిస్టల్ ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. ఒక అద్భుతమైన రాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఒక స్టీల్ కోటింగ్ ఉండ బిస్టల్ ఫ్రెండ్స్ ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టీల్ కోటింగ్ ఉండ బిస్టల్ ఇది. మనకి ఇలాంటి రాయి అడవికి వచ్చినప్పుడు తగిలింది. కాకపోతే మనం మీకు వీడియో రూపంగా పంచుకుంటున్నాను. అద్భుతమైన రాయి ఫ్రెండ్స్ ఇది. ఒక స్టీల్ కోటింగ్ ఉండ బిస్టల్ ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు మనం అడిగిపోయినప్పుడు జాగ్రత్తగా గమనిస్తే ఎక్కువగా ఎర్రమట్టిలో ఉంటాయి ఫ్రెండ్స్. ఎర్రమట్టిలో ఉంటాయి. మనం అడవికి పోయినప్పుడు ఒక చిన్న కోరిలాగా మేము గుంత పెడితే ఆ గుంటలో మనకు తగిలినాయి ఫ్రెండ్స్ ఈ రాళ్ళన్నీ. ఇలాంటి బిస్టలన్నీ తగిలినాయి ఫ్రెండ్స్ ఇవి. ఒక ఎర్రమట్టిలోనే ఉండే ఫ్రెండ్స్, ఒక బండ కిందే ఉండే మొత్తం. ఇలాంటి రాళ్ళన్నీ అద్భుతంగా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ మనకి. చూస్తున్నారు ఫ్రెండ్స్ బ్యాక్ సైడ్ ఎలా ఉందో, ఊడిపోయి ఉంది, పగిలిపోయి దూరంగా పడి రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి. ఇలాగ దొరుకుతాయి ఫ్రెండ్స్, మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. ఇలాగా అద్భుతమైన రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మరొక రాయి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూస్తున్నారుగా, ఇది కూడా ఒక పాసి కలర్ మొత్తం, అంటే పాసి పట్టి ఉంది. ఇది వాటర్లో తగిలింది మనకి రాయి. ఎక్కువగా వాటర్ ఎక్కడైతే ఉంటుందో అలాంటి చాట మనకు తగిలింది ఈ రాయి ఎక్కువగా. చూడండి ఫ్రెండ్స్, అంటే అంత పాసి పట్టి వాటర్ బిస్టల్ లాగా తయారయ్యింది. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా స్టీల్ కోటింగ్ ఉంది ఫ్రెండ్స్ ఇది మొత్తం. అంటే ఇది పగిలిపోయి దూరంగా పడి ఒక ఎక్కువగా నీళ్లు ఉండే కాడ రాయి పడి ఉంది. పడి ఉంది కాబట్టి మనకి ఇదంతా పాసిగా బట్టి పాసి పట్టి ఉంది. కడిగినా కూడా పాసి పోలేదు. ఇలాంటి రాయి మనకి ఇది ఎంత పగిలిపోయిన రాయి ఫ్రెండ్స్. అంటే ఆ లావా వేడికి తట్టుకోలేక ముందుగానే లావా పగిలినప్పుడు ఇవన్నీ దూరంగా పడ్డ రాళ్ళు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇట్లాగా పడిన రాయి దొరికింది మనకి ఇలాగా. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఫ్రెండ్స్, మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, పక్కనే బెల్ కానంటే ప్రెస్ చేయండి. ఆల్ అని ఫీడ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా వస్తుంది. ఫ్రెండ్స్, నా వీడియోలు మీకు ఇంట్రెస్ట్గా ఉంటే మీరు వజ్రాల ఏటకు పోయేవారైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు నేను వెళ్ళే ప్రాంతం ఎక్కడ ఉందో, ఏ ప్రాంతానికి వెళ్తానో, ఎటు మీ రాళ్ళు తగ్గుతాయో మీకు తప్పకుండా వీడియో రూపంగా పంచుకుంటాను. మీరు కామెంట్ రూపంలో ఏది అడిగినా కూడా తెలుగులో అడగండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు ఏది చెప్పినా కూడా నేను వీడియోలో మీకు అడ్రస్లు కూడా చెప్పి ఉన్నాను, గమనించుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ అనేక అద్భుతమైన వీడియోలు ఉండి ఏ ప్రాంతానికి వెళ్తే ఏ రాయి దొరుకుతుందో మీకు చెప్పి ఉన్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో అద్భుతమైన రాయి ఫ్రెండ్స్ ఇది. ఇలాగా మనకి బిస్టల్ తగిలింది అడవికి పోయినప్పుడు. ఈ అడవిలో మనకంటే ఇది అడవిలో లావా వేడికి తట్టుకోలేక ముందుగానే మనకి బయటపడ్డ రాయి ఫ్రెండ్స్ ఇదంతా. ఇలా బయటపడ్డ రాయి మనకు దొరికింది. ఇంకో రెండు రాళ్ళు మీకు చూపెడుతున్నాను. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు ఎలా ఉండే చూడండి ఫ్రెండ్స్, ఒకదానికి ఒకదానికి అద్భుతంగా ఉంటాయి. ఇగోండి ఫ్రెండ్స్, రెండు రాళ్ళు బిస్తల్ ఫ్రెండ్స్. ఇవి బిస్తల్ అంటారు, సూదిముక్క రాయి అంటారు. ఇది ఉండకాడ తప్పకుండా ఒక డైమండ్ తయారైద్ది ఫ్రెండ్స్. కాకపోతే ఈ లావా వేడికి తట్టుకోలేక ముందుగానే బయటపడ్డ రాళ్ళు ఫ్రెండ్స్ ఇవన్నీ. చూడండి ఎలా ఉండయో, అద్భుతంగా ఉండయి. ఇలాంటి రాళ్ళు మనం ఉండకాడ ఆ ప్రాంతం అంతా జాగ్రత్తగా గమనించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ ప్రాంతంలోనే ఈ రాయి ఎక్కడ తగిలిద్దో అదే ప్రాంతంలో మనకు వజ్రం కూడా దొరికే అవకాశం ఉంటుంది. తప్పకుండా గమనించండి. మీరు అడవికి వెళ్ళినప్పుడు ఒక్కరికైతే వెళ్ళొద్దు ఫ్రెండ్స్, ఇద్దరు ముగ్గురుగా వెళ్ళండి. మీకు తెలిసిన వారిని పక్కన ఎవరైనా వెళ్తే వెళ్ళి మీరు జాగ్రత్తగా, ఎందుకంటే మనం వెళ్ళేది అడవిలో కాబట్టి ఇద్దరు ముగ్గురుగా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం జాగ్రత్త తీసుకోవాలి ముందుగానే. ఎండాకాలం కాబట్టి ఎక్కువగా వాటర్ తీసుకుని వెళ్ళండి, వీలైతే మజ్జిగ ప్యాకెట్లు తీసుకుని వెళ్ళండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అద్భుతమైన రాళ్ళు ఫ్రెండ్స్. మూడో రాయి ఫ్రెండ్స్, చిన్నది తగిలింది మనకి. ఇది కూడా పగిలిపోయా ఉంది ఫ్రెండ్స్ లావా వేడికి. ఇది కూడా పగిలిపోయిన రాయి మనకు తగిలింది ఫ్రెండ్స్ మనకి. ఇదిగో చూడండి ఎలా ఉందో, వావ్, వజ్రం ఎలా ఉందో అలానే ఉంది ఫ్రెండ్స్. ఇది చిన్న రాయి అయినా వజ్రం అయితే ఎంత బాగుండు ఫ్రెండ్స్, కాకపోతే కాలేదు. ఇలాగ వజ్రమయ్యే రాళ్ళకు మనకి తగిలినాయి ఫ్రెండ్స్. అన్ని దగ్గర దగ్గరగా చాలా రాళ్ళు తగిలినాయి. కాకపోతే మనకి లక్కుగా వజ్రం దొరకలేదు. వజ్రం దొరికిన దాకా మనం ప్రయత్నించుదాం. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఒక బిస్టల్ ఫ్రెండ్స్, స్టీల్ కోటింగ్ ఉండా బిస్టల్ ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. ఇదిగోండి ఫ్రెండ్స్, మూడు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. ఒక స్టీల్, అన్నీ స్టీల్ కోటింగ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వావ్, మెరుస్తున్నాయి.
మెరుస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ రాళ్ళన్నీ. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ రాయి కానీ దొరికి ఉంటే అక్కడ మీరు పగలగొట్టొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఏ రాయిలో ఏముందో మనకు తెలియదు కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ రాళ్ళు మీరు అడవికి వెళ్ళినప్పుడు ఇలాంటి రాళ్ళు తగిలినప్పుడు ఇలాంటి రాళ్ళు తగులుతాయి, మంచి మంచి రాళ్ళు తగులుతాయి. ఏది తగిలినా కూడా ఇంటికి వచ్చి మీరు డైమండ్ మిషన్ ఉంటే మీ మీ అందుబాటులో మీ దగ్గర ఉండా మీ ఫ్రెండ్స్ దగ్గర ఉండా డైమండ్ మిషన్ ఉందో చెక్ చేసుకొని ఏంది అప్పుడు దాన్ని తీసి పక్కకు పెట్టండి ఫ్రెండ్స్. అప్పుడు దాకా రాయిని పడేయద్దు, ఎందుకంటే ఏ రాయిలో ఏముందో మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. మన కంటి చూపు కన్నా మిషన్ పెట్టి చెక్ చేసుకుంటేనే బాగుంటుంది. అందుకని మీరు మిషన్ పెట్టి చెక్ చేసుకున్నాకే పడేయండి ఫ్రెండ్స్. కబక్కన ఏ రాయి తగిలినా కూడా పగలగొట్టొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే పగలగొడితే అది మనకి ఏ రాయి అయినా పగిలిపోద్ది, వజ్రం అయినా పగిలిపోద్ది, గట్టిగా కొడితే ఏ రాయి అయినా పగిలిపోద్ది ఫ్రెండ్స్. కాకపోతే పగలగొట్టకుండా మీరు జాగ్రత్తగా గమనించుకొని తెచ్చుకొని జాగ్రత్తగా డైమండ్ మిషన్ అంటే పెక్ చేసి చెక్ చేసుకొని ఇలాగా మీరు గమనించుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టీల్ కోటింగ్ అంటే బెస్ట్ ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, పక్కనే బెల్ కాన్ అంటే ప్రెస్ చేయండి. అలా ఫీడ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా వస్తుంది ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు మీకు ఇంట్రెస్ట్గా ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని ఆశించుతూ మరొక వీడియోతో మేము ముందుంటా ఫ్రెండ్స్. బాయ్.